సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మన ఎన్టీఆర్ గారిని తిట్టారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు బయర్లు గమ్మి అధికారం నెత్తికెక్కి తిట్టాడు అనిపిస్తుంది నాకు.
ఆ! ఆ!
నిజంగా అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి ఎన్టీఆర్ గారిని అతనేదో అతని సినిమాలు చేసుకుంటూ, అతని కుటుంబాన్ని పోషించుకుంటూ, ఏదో సేవా కార్యక్రమాల్లో చూసుకుంటూ బ్రహ్మాండంగా అద్భుతంగా ఎక్కడా కాంట్రవర్సీ లేకుండా ఉన్నటువంటి ఎన్టీఆర్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ తిట్టాడు ఈ వెంకటేష్ ప్రసాద్ అనే TDP MLA.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఎలాంటి సంబంధం లేదు, అసలు ఎలాంటి సమస్య లేదు. ఇలాంటప్పుడు అగ్గిపిడుగులాగా ఇలాంటి భయంకరమైన తిట్లు తిట్టి ఆయా మన ఎన్టీఆర్ అభిమానులే కాకుండా పవన్ కళ్యాణ్ అభిమానులను మాలాంటి వాళ్ళు కూడా బాధ కలిగే విధంగా ఆ వెంకటేష్ ప్రసాద్ ప్రవర్తన చాలా నీచంగా ఉంది. ఇప్పుడు మనం రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాం, ఎలా వచ్చాం, ఏం చెప్పి వచ్చాం, ఇది మాట్లాడుకోవాలి. కూటమి ప్రభుత్వం రాజకీయాల్లోకి వచ్చే ముందు ఒక మాట మాట్లాడింది, ఒక అద్భుతమైన మాట. నీతివంతమైన రాజకీయం, బూతులు లేని రాజకీయం, నిజాయితీకరమైన రాజకీయం చేద్దామని మనం వచ్చి ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బూతుల వల్ల నాశనం అయిపోయింది ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వాళ్ళు ఉచ్చనీచాలు లేకుండా ప్రవర్తన చేసినందుకే కదా ప్రజలు వాళ్ళని దింపేసి మిమ్మల్ని ఎక్కించారు. మరి అలాంటప్పుడు ఈవేళ మీకు మరి కన్ను మిన్ను కాకుండా ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారిని తీసుకొచ్చి ఇష్టానుసారం మాట్లాడినటువంటి వెంకటేష్ ప్రసాద్ అనే వ్యక్తి మరి ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోవాలో నాకు అర్థం కావట్లా. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆయన మీద చర్య ఏమైనా తీసుకుంటారంటారా?
ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాంటి వ్యక్తికి ఎలాంటి చర్య, చాలా కఠినమైన చర్య తీసుకోవాలి. ఎప్పుడూ కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మాట్లాడాలంటే భయపడాలా, బూతులు మాట్లాడాలంటే భయపడాలా, అంతే తప్ప ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడి సమాజంలో దుర్మార్గులుగా మిగిలిపోకూడదు. రేపొద్దున్న ఫ్యూచర్లో మనం ఇచ్చిన మాటని మనకి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది ఇలాంటి వ్యక్తుల వల్ల. వీళ్ళు వ్యక్తుల వల్ల పార్టీకి చెదపురుగులు లాంటి వ్యక్తులు, ఈయన్ని కఠినంగా శిక్షించాలి, పార్టీ నుంచి బహిష్కరించాలి అసలు. కాబట్టి ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను చెప్తున్నానండి, Chandrababu నాయుడు గారు ఇతన్ని మాత్రం కఠినాటి కఠినంగా శిక్షించండి. ఇలాంటి దుర్మార్గులు చీడపురుగులు పార్టీలో ఉండకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Thank you అండి.